రెండు వేల ఐదులో నాటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం తీసుకొచ్చి దేశంలో ఉన్న కోట్లాది మంది పేద కార్మికులకి ఉపాధి కల్పించింది. ప్రతి సంవత్సరం కనీసం వంద మందికి పనులు లేని సమయంలో పనులు కల్పిస్తూ ఒక ఆహార భద్రతని, ఉపాధి భద్రతని, ఉపాధిని ఒక హక్కుగా ముందుకు తీసుకొచ్చింది. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య ఆ చట్టం అమలవుతూ వచ్చింది. ఆ చట్టానికి గ్రామ స్వరాజ్యాన్ని కోరుకున్న మహాత్మా గాంధీ పేరు పెట్టడం అందరినీ ఆలోచింపజేసింది. కానీ ఈరోజు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరుని పూర్తిగా తొలగించి రామ్జీ అనే పేరు వచ్చే విధంగా మరొక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అది మొన్న రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన రాష్ట్రపతి ఆమోదంతో చట్టంగా మారింది. ఇరవై సంవత్సరాల పాటు మహాత్మా గాంధీ పేరు ఉన్న ఒక పథకాన్ని ఆ పేరు తీసేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో భారతీయ జనతా పార్టీ వారి మిత్రులు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆనాడు ఆ చట్టం అమల్లో తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం నిధులు, పది శాతం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులు ఉండేవి. కానీ కొత్త చట్టంలో అరవై శాతం కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులు ఉండాలని కోరింది. ఇప్పటికే చాలా రాష్ట్ర ప్రభుత్వాలు అప్పుల పాలై ఉన్న పరిస్థితుల్లో నలభై శాతం మ్యాచింగ్ గ్రాంట్గా ఇవ్వటానికి సిద్ధమవుతాయా, ఇవ్వగలవా? ఇవ్వలేకపోతే ఆ చట్టం నిర్వీర్యమయ్యే అవకాశం ఉంది. ఉపాధి లభించక పేదరికం మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే భారతదేశంలో ఒక్క శాతం ప్రజల చేతుల్లో నలభై శాతం సంపద కేంద్రీకృతమై ఉంది. ఇరవై మూడు శాతం జాతీయ ఆదాయం వారి చేతుల్లో ఉంది. కానీ అట్టడుగునున్న యాభై శాతం ప్రజల చేతుల్లో పది శాతం సంపద కూడా లేని పరిస్థితి. ఈ నేపథ్యంలో పేదలకి అండగా నిలబ నిలుస్తున్న ఇలాంటి ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. గతంలో ఉపాధి హామీ పథకం ద్వారా వలసలు తగ్గినాయి, మా పేదరికంలో మార్పు రావడానికి ఉపయోగపడి, వీటన్నిటితో పాటు ఆ పథకం యొక్క నిధుల్ని ఆయా గ్రామాల్లో రోడ్ల నిర్మాణాలకు కానీ, డ్రైనేజీ నిర్మాణాలకు కానీ, లేక సచివాలయాలు, రైతు భరోసా లాంటి భవనాల నిర్మాణానికి కానీ, మరుగుదొడ్ల నిర్మాణానికి కానీ ఉపయోగించి ఆ గ్రామ అభివృద్ధికి ఎంతగానో తోడ్పడ్డారు. కానీ ఈరోజు ఈ నూతన చట్టం వంద రోజుల పనిదినాన్ని నూట ఇరవై రోజులు పెంచినా ఆచరణలో రాష్ట్ర ప్రభుత్వాలకి అది ఆర్థిక భారంగా మారి ఈ ఉపాధి చట్టం నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంది. ఈ దేశంలో ఉన్న మహాత్మా గాంధీ అభిమానులు కానీ, సమాజం పట్ల, ముఖ్యంగా పేదల పట్ల అభిమానం ఉన్న ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, మేధావులు, రాజకీయ పార్టీలు అందరూ ముందుకొచ్చి కేంద్ర ప్రభుత్వంపై పోరాడి మరలా పాత విధానాన్ని కొనసాగించేట్టుగా కృషి జరగాలి.